సంక్రాంతి సందర్భంగా వెంకటేశ్వరం గ్రౌండ్ లో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదును నిర్వహించారు. గత మూడు సంవత్సరాల నుంచి నారాయణ పేరుపై నారాయణ ప్రీమియర్ లీగ్ జిల్లా స్థాయి పోటీలు ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్నామని ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమం మాజీ కార్పొరేటర్ యాభై మూడు యాభై నాలుగు క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి, సత్యనారాయణ, బాలాజీ, కోఆప్షన్ సభ్యులు జమీర్, పెంచలయ్య చౌదరి, ఆలియా తదితరులు యాభై మూడు యాభై నాలుగు డివిజన్ సభ్యులు పాల్గొని ఘనంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ జహీర్ మీడియాతో మాట్లాడారు.
Very good bowling.
Chance of catch, stopped catch. చక్కటి బ్యాటింగ్ అండ్ చక్కటి.
నష్టపోతున్నారు. ఇంకా లాస్ట్ మూడు ఓవర్లు మాత్రమే మిగిలి ఉన్నాయి ఇస్లాంపేట లెవెన్స్కి. ఏడు ఓవర్లు ముగిసాయి, ఎనిమిది వికెట్లు నష్టపోతున్నారు.
సంక్రాంతి సందర్భంగా వెంకటేశ్వరం గ్రౌండ్ లో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదును నిర్వహించారు. గత మూడు సంవత్సరాల నుంచి నారాయణ పేరుపై నారాయణ ప్రీమియర్ లీగ్ జిల్లా స్థాయి పోటీలు ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్నామని ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమం మాజీ కార్పొరేటర్ యాభై మూడు యాభై నాలుగు క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి, సత్యనారాయణ, బాలాజీ, కోఆప్షన్ సభ్యులు జమీర్, పెంచలయ్య చౌదరి, ఆలియా తదితరులు యాభై మూడు యాభై నాలుగు డివిజన్ సభ్యులు పాల్గొని ఘనంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ జహీర్ మీడియాతో మాట్లాడారు.
నారాయణ సార్ ప్రీమియం లీగ్ టోర్నమెంట్ని.
ఈరోజు మాజీ కార్పొరేటర్ యాభై మూడు యాభై నాలుగు క్లస్టర్ ఇన్ఛార్జి నా తమ్ముడు జహీర్ గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఇక్కడ దాదాపు ఒక ఐదు రోజులు క్రికెట్ టోర్నమెంట్ జరగడం చాలా సంతోషకరమైన విషయం. దాదాపు నాలుగు సంవత్సరాలుగా ఈ పోటీ నిర్వహిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులు అందరూ అందరికి కూడా నా ధన్యవాదాలు. నాలుగు సంవత్సరాలుగా అదే రకం మూడు సంవత్సరాల నుంచి మన నాయకులు నారాయణ గారు పేరు మీద జరపడం మంచి పరిణామం. ఎందుకంటే ఆయన ఒక బాగా పనిచేసే మంత్రి కాబట్టి ఆయన పేరు మీద జరపడం ఒక మంచి విశేషంగా తెలియజేస్తున్నా. నాకు జహీర్ గారు దాదాపు పది సంవత్సరాలు తెలుసు.
ఏ రోజు కూడా ఇటువంటి టోర్నమెంట్స్ కానివ్వండి, ఇటువంటి ఏదైనా ప్రజలకు ఉపయోగపడేది, అదే రకంగా వరదల్లో కానీ ఇక్కడ దాకా మునిగిపోయి మేమంతా తిరిగిన రోజులు ఇప్పటికీ నాకు గుర్తుండే. అటువంటి పనులు ఎప్పుడూ ముందుంటాడు. కానీ నేను ఎప్పుడూ అతను కొట్లాట పోవడం ఎప్పుడు చూడలే. ఎవరు కూడా కొట్లాట వల్ల ఎవరికి ఉపయోగం కూడా లేదు. ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. కాదు, వరదలు వచ్చినప్పుడు అందరూ ప్రజలకు భోజనాలు పెట్టే కార్యక్రమం ఇవన్నీ కూడా బాగా చేసేవాడు. అదే రకంగా అన్ని గేముల కల్లా క్రికెట్ గేమ్ చాలా మంచిది. అందుకే నేను చెప్పేది అందరికి క్రికెట్ గేమ్ ఆడమని కోరుకుంటున్నా, కానీ ఆ క్రికెట్ బెట్టింగ్ జోలికి పోవద్దని మాత్రం నేను తెలియజేస్తున్నా. ఇక్కడ ఎవరు లేరనుకోండి. బట్ అయితే జహీర్ గారు ఏ రోజు కూడా తన ఆస్తులు పోగొట్టుకున్నాడో తప్ప ఇంకో ఆస్తులు ఆక్రమించాల నాకు తెలిసి. కానీ అటువంటి వ్యక్తిని అందరూ ప్రోత్సహించాలని, అతను చేసే మంచి కార్యక్రమాలకి ఒక సోదరుడిగా మా అందరి మద్దతు ఉంటుందని కూడా నేను తెలియజేస్తాను.
గత నాలుగు సంవత్సరాల నుంచి మొదటి సంవత్సరం నుడా చైర్మన్గా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మొదటిసారి ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత నుంచి నారాయణ గారి యొక్క పేరు మీద గత మూడు సంవత్సరాల నుంచి నారాయణ ప్రీమియం లీగ్ అని చెప్పి సంక్రాంతి పండుగల సందర్భంగా యువతకి ఇక్కడ జిల్లా మొత్తం నుంచి ఇక్కడ క్రికెట్ మ్యాచ్లు, క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి యాభై మూడు యాభై నాలుగు డివిజన్ నుంచి ప్రతి కార్యకర్త, నాయకులు, ప్రతి ఒక్కరు, ప్రజలు ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తున్నారు. ప్రతి ఏటా ఇది నిర్వహించుకునే దానికి ప్రతి ఒక్కరు సహకరించబట్టి ఈరోజు ఈ మాత్రం మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఈ ప్రారంభోత్సవ మ్యాచ్కి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు రావడం మాకు ఎంతో అభినందనీయం మరియు సంతోషకరం. ఈ విధంగా పన్నెండవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఈ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. పంతొమ్మిదవ తేదీ ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఆ రోజు కూడా అతిథి మహారాజులు అందరి చేత గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానోత్సవం జరుగుతుంది.